హాయ్ అండి, ఈరోజు టిఫిన్ అయితే మనకు దోశ అన్నమాట. ఎగ్ దోశ సూపర్గా ఉంది. ఎర్రగారం అయితే దోశకి వేసుకొని ఎగ్గి కోడిగుడ్డు దోశ అయితే చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మరి ఎర్రగారం లేని దోశ అయితే అస్సలు బాగుండదు. తప్పకుండా ఎర్రగారం అయితే చేయాలి. మరి ఆ ఎర్రగారం ఎలా చేయాలో వీడియో అయితే చూడండి.
ఫ్రెండ్స్, రైస్ అయితే నానబెట్టానండి దోశకి. మరి వీటిల్లో అయితే నేను మెంతులు, పెసరపప్పు, ఉద్దిపప్పు, అలాగనే శనగపప్పు అయితే వేసి ఇలా అయితే నానబెట్టుకున్నాను. ఇదైతే దోశ పిండి అండి, కొద్దిగా అయితే పక్కకైతే తీసుకుంటున్నాను. ఇప్పుడైతే దోశ వేసుకునేదానికి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఎర్రగారం అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. ఇదైతే దోశలేకండి. అలాగనే ఉల్లిపాయలు. దోశలేకైతే చాలా అంటే చాలా బాగుంటుందండి ఇలా ఎర్రగారం అయితే చేసుకుంటే. అలాగనే టమోటాలు, తెల్లగడ్డలండి, అలానే ఉప్పు. ఇలా ఎర్రగారం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది దోశలేకి. ఇది ఎర్రగారం అయితే మిక్సీకి పట్టానండి. ఇప్పుడైతే తిరవాతకైతే వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడైతే ఎర్రగారం అయితే కొట్టేసానండి. మిక్సీకి అయితే పట్టి ఇలా పెట్టుకున్నాను. మరి ఇక్కడైతే తిరవాతకైతే వేసుకున్నానండి. ఇక్కడైతే నేను తిరవాత గింజలు, జీలకర్ర అయితే వేసానండి. మళ్ళీ కరివేపాకు. మరి వీటికైతే ఇంకా ఉల్లిపాయలు అయితే అవసరం లేదనమాట. ఇదేనండి. ఇప్పుడైతే మనం పట్టుకున్న కారం అయితే వేసేసుకున్నాము. ఈ ఎర్రగారం అయితే దోశలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. మా సైడ్ అయితే మేము ఎక్కువ ఎర్రగారమే దోశలోకి, పల్లెల చట్నీ అలాగనే ఎర్రగారం అన్నమాట దోశలోకి. ఈ ఎర్రగారము లేనిది దోశ అయితే అస్సలు పోసుకోమండి మేము. మా రాయచోటి సైడు, కడప కానీ రాయచోటి కానీ ఇలాగనే ఈ దోశలోకైతే ఎర్రగారమే మేమైతే ఎక్కువ వాడతామన్నమాట. ఇది లేని దోశ అయితే అస్సలు పోయము. ఎర్రగారం ఖచ్చితంగా ఉండాల్సిందేనండి. మరి నేనైతే ఈరోజైతే దోశల్లోకి ఎర్రగారము అలాగనే పప్పు అండి, మెంతాకుతో పప్పు అన్నమాట.
ఇదైతే పచ్చివాసన పోయినంత వరకు అయితే ఇలానే సన్న మంటలో అయితే పెట్టుకోవాలండి. పచ్చివాసన పోయిన తర్వాత మరి ఇదైతే వేరే గిన్నెలోకి అయితే వేసుకుందాము. దోశ అండి. ఈరోజైతే నాకైతే పొద్దున్నే టిఫిన్ అనమాట. దోశ అయితే ఇక్కడైతే ఎర్రకారం అండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది దోశలోకి ఎర్రకారం అయితే. ఇక్కడైతే దోశ అయితే వేసాను, ఎగ్ దోశ అనమాట. ఎర్రకారం అండి. మాకైతే ఈ దోశలకి ఎర్రకారం ఉంటేనే దోశ అయితే వేస్తామన్నమాట. ఎర్రకారం లేని దోశ అంటూ అస్సలు ఉండదండి. మా సైడ్ అయితే ఎక్కువ మేము దోశలకి ఎర్రకారమే వాడుతాము. అలానే శనగకాయ, ఇదైతే దోశ పైకాయ, పక్కన శనక్కాయల పచ్చడి అండి, పప్పుల పచ్చడి, శనక్కాయల పచ్చడి అనమాట.